రోజు ఉదయం మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అత్వెల్లి గ్రామంలో తెల్లవారుజామున నాలుగు ఐదు గంటల ప్రాంతంలో ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు గమనించి ఆ ఇంట్లో పొగలు వస్తుందని చెప్పేసి ఆ డోరు బ్రేక్ చేసినప్పుడు ఒక లేడీ కాలిపోయి చనిపోయి ఉండటం గమనించి పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. మన పోలీసు వచ్చి వెరిఫై చేసిన తర్వాత ఆమె డీటెయిల్ తీసుకుంటే ఆమె పేరు లలిత అని, యాభై సంవత్సరాల వయసు ఉంటుందని, గత పది పదిహేను సంవత్సరాలుగా సింగిల్ ఫ్యామిలీని వదిలేసి ఇక్కడ ఉంటుందని చెప్పేసి తెలిసింది. ఇక్కడ హౌస్ కీపింగ్ పని చేసుకుంటూ ఇక్కడ వైన్ దగ్గరలో ఉన్నటువంటి వైన్ షాప్లో ఒక త్రీ మంత్స్ నుంచి ఇక్కడ అత్వెల్లి గ్రామంలో కిరాయి తీసుకొని సింగిల్గా ఉంటుంది. నైట్లో ఎవరో ఆమెను గుర్తు తెలియని వ్యక్తులు కావచ్చు, ఆమెకు తెలిసిన వ్యక్తులు కావచ్చు, ఆమెను నమ్మించి నమ్మబలికి వచ్చి కావచ్చు, ఒంటి మీద ఉన్నటువంటి చెవు, ముక్కు, గొంతు కట్ చేయడం జరిగింది. ఒంటి మీద ఉన్నటువంటి ఆభరణాలు కూడా కొన్ని తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. అది ఏమన్నా ప్రాపర్టీ కోసం వచ్చిన వాళ్ళ, లేకపోతే వాళ్ళ మధ్య ఏమన్నా గతంలో గొడవలు ఉండి చేసిరా అనేటువంటి యాంగిల్లో టీమ్స్ ఫామ్ చేసి ఆ కేసును తొందరలోనే డిటెక్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తుంది.